C P I party నూరు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కామ్రేడ్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీగా, విప్లవ పార్టీగా, కార్మికుల పార్టీగా, కర్కశుల పార్టీగా ప్రజల కోసం ఉద్భవించిన పార్టీ సిపిఐ. సిపిఐ పార్టీ ఈ రోజుకు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందో సంవత్సరంలో అడుగుపెట్టింది. వంద సంవత్సరాల నుంచి వారసత్వం లేకపోయినా ఏవైతే కార్మిక భావజాలం ఉన్న కామ్రేడ్స్ ముందుకు వస్తారో వారి ద్వారా వంద సంవత్సరాల నుంచి మనుగ మనుగడ సాగిస్తున్న పార్టీ సిపిఐ. అలాంటి పార్టీ డబ్బుల కోసం, భూముల కోసం, అధికారం కోసం తాపత్రయపడే దాహమున్న వ్యక్తులు, రాజకీయ నాయకుల నుంచి ప్రజలను కాపాడడానికి, కర్షకుల హక్కులు కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్న పార్టీ సిపిఐ. అలాంటి సిపిఐ పార్టీ ఈరోజు ప్రజల కోసం నిలబడి భారతదేశంలోనే ఇప్పటికీ అనేక స్థానాల్లో అధికారంలో ఉంటూ భారత ప్రభుత్వంలో ప్రతిపక్ష స్థానాన్ని నిర్విరామంగా, నిరంతరంగా ప్రజల కోసం, ప్రజల పక్షాన పోరాడుతూ సాగిస్తున్న పార్టీ మన సిపిఐ పార్టీ. అలాంటి సిపిఐ పార్టీ ప్రజల కోసం ఎల్లవేళలా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా సాధారణ ప్రజల కోసం ఎప్పుడూ వెన్నంటి ఉంటుంది. దానికి నిదర్శనం మన మురళీ గారు, కృష్ణప్పన్న, సాంబన్న, మస్తాన్న, ఇంకా చాలా మంది, చంద్రారెడ్డి, ప్రతి ఒక్కరూ పోరాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ నా విప్లవ ధన్యవాదాలు. ఈ రోజు మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా మన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మాట్లాడే చాలా మంది ఉన్నారు. Thank you, thank you very much.